Hello guys, welcome back to my channel.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel SEETHAMPETA MANYAM VLOGS. అందరికీ గుడ్ ఈవినింగ్. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీకు ఒక వీడియోలో మీకు చూపించే ఉంటాను మా జొన్న చేను. ఇప్పుడు జొన్న చేను అయితే ఈ విధంగా పంటకు వచ్చేసినట్టే మీకు చూపిస్తాను రండి. చూడండి, ఇంకా 2 వారాలు ఉంటే, ఒక వారం లేదా 2 వారాలు ఉంటే సరే చేతికి పంట వచ్చినట్టే. ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం పదండి.
ఎక్సెల్ బాగానే పెరిగిందండి. విత్తనాలు వేసినప్పుడే ఊడిపప్పుడే మేము చెప్పాము, మెజర్మెంట్ ఉంటుంది, ఇంత డిస్టెన్స్లో ఉండాలని చెప్పేసి మేము చెప్పాము. ఆయన కొంతమంది దగ్గర దగ్గర ఉడిస్తారు కాబట్టి దూరడానికి కూడాను చాలా దట్టంగా పెరిగిపోయింది అనమాట. ఏదేమైనా చాలా బాగుందండి. మా డాడీ కష్టం నిజంగా మొదటి నుండి ఇప్పటి వరకు చాలా కష్టపడ్డారు. నిజంగా మాకు పంట చేతికి వస్తుందా లేదని కొంత ఆలోచనలో పడ్డాము, కానీ బాగానే అయితే పెరిగిందండి, బాగానే అయితే వచ్చింది. చూద్దాం ఎలా ఉంటుందో అన్నది. దుక్కి దున్నించిన తర్వాత విత్తనాలు వేశాక ఇంకా ఇంత పెరగడానికి ఎంత కష్టపడ్డారో నేను కళ్ళారా చూశానండి. ఎందుకంటే నేను దగ్గరుండి మరి నేను చేయించాను అన్నట్టు. కాబట్టి నేను కష్టపడకపోయినా, నేను పని చేయకపోయినా డాడీ అయితే కష్టపడుతూ ఇంతవరకు అయితే తెచ్చారు. చూడండి, ఆ బిల్డింగ్ కనబడుతుంది కదా, అది మన క్లినిక్ అండి. అక్కడ నుండి ఇటు వరకు నేను అయితే వచ్చాను. నేను ప్రస్తుతానికైతే అక్కడనే ఉంటాను. అలా అప్పుడప్పుడు నేను ఈ తోటకైతే వస్తుంటాను అనమాట, చూస్తూ ఉంటాను మనం ఎలా ఉందని చెప్పేసి. నేనైతే ఈరోజు తోటకైతే రావడం జరిగింది. పర్వాలేదండి, ఇంకా 1 వీక్ ఆగగలిగితే చాలు మనకి చేతికి పంటకు వచ్చేస్తుంది. కొన్ని చోట్ల పెరగలేదండి, కొన్ని చోట్ల అయితే పెరిగాయి బాగానే. చూస్తున్నారు కదా, ఇది మెయిన్ రోడ్లోనే ఉంటుందండి మనకి, సీతంపేట రోడ్లోనే ఉంటుంది. చూడండి, కొన్ని చోట్ల అయితే ఇంకా ఇది అవ్వలేదండి. ఒకవైపు మేము వంకాయ మొక్కలు అయితే వేసాము, కాకపోతే పురుగులు తినేస్తున్నాయి అనమాట. ఆకులు మొత్తం రాలిపోతున్నాయి. డాడీ వచ్చేసి పురుగుల మందుకు పంపించాను. నాన్న ఇలాగా మందు కొట్టాలేమో, ఎందుకంటే ఆకులు రాలిపోతున్నాయి తినేస్తున్నాయని చెప్పేసి చెప్పాను. వెళ్తానని చెప్పారు, ఎందుకంటే గడ్డి కూడా తీయాలండి.
ఇటువైపు కూడా మొత్తం 2 ఎకరాలలాగా లేదా 2.5 ఎకరాలు ఏమో ఉంటుందండి జొన్న వేసాము. ఇక్కడ మళ్ళీ ఇంకో చోట పొలం దగ్గర వేసామండి జొన్న అయితే. చూడండి వ్యూ అయితే చాలా బాగుంది కదా, చూడండి పచ్చగా. అప్పుడే సూర్యుడైతే అస్తమిస్తున్నాడు అనమాట. నిన్న సాయంకాలం వీడియో అయితే నేను చేశాను. చూడండి బాగుంది కదా వ్యూ అయితే చాలా బాగుందండి. నేను చెట్టు పైకి ఎక్కాను, చెట్టు పైకి ఎక్కి నేను తీశాను. మా పక్కనే సెల్ టవర్ అయితే ఉంటుంది, అది ఎయిర్టెల్ అండి, అది ఎయిర్టెల్ టవర్, అది పక్కనే ఉంటుందన్నమాట. చూడండి చుట్టూ ఇక్కడ చూడగలిగితే అక్కడ ఒక అరటి చెట్లోని గబ్బిలం ఉంటుంది చూడండి, అది గబ్బిలం. ఇది తినేస్తున్నాయి ఈ జామకాయలు మొత్తం వరుసలోని అరటి చెట్లు, తర్వాత జామ, ఇలా కొన్ని ఇదైతే మొక్కలు వేస్తున్నాం అనమాట. అవి తినేస్తున్నాయి. జామకాయలు అయితే ఒక్కటి కూడా లేవండి, మొత్తం తినేసాయి. చూడండి ఎగిరిపోయింది, మళ్ళీ ఎక్కడో అది ఎలా ఆగుతుంది. మొత్తం పంటలన్నీ తినేస్తున్నాయండి. మేము ఈ జొన్న వచ్చేసి నక్కలు వచ్చి తినేస్తాయండి. మెయిన్ నక్కలు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నాయి. నానొచ్చేసి అన్నీ ఏరపెట్టినా కానీ తగలట్లేదు. మొత్తం నక్కలు వచ్చేసి పాడు చేసేస్తున్నాయి ఈ పంట. ఈ సంవత్సరం బాగానే వచ్చింది అనుకుంటున్నానండి. ఇక్కడైతే కొంత పెరగలేదు, అంటే కొన్ని చోట్ల పెరిగాయి, కొన్ని చోట్ల పెరగలేదు. చూస్తున్నారు కదా, నిజంగా ఒక రైతు కష్టపడడమేనండి. కష్టానికి తగ్గ కొన్నిసార్లు ఫలితం అయితే రాదు. అనుకుంటారు బాగానే వచ్చింది, ఎన్నో లక్షల్లో వేలల్లో వచ్చింది అనుకుంటారు, కానీ కష్టానికి తగ్గే ఫలితం అయితే కొన్నిసార్లు రాదు. నేనైతే క్లినిక్ వచ్చాను, మన బిల్డింగ్కి వచ్చాను. ఇంకా అంటే ఖాళీ టైం కాబట్టి ఒకసారి తోటకి వెళ్దామని చెప్పేసి నేనైతే వెళ్ళాను. పైకి వెళ్ళి నేను మీకు ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఇలా ఉంటుంది పైనుండి వ్యూ. చూడండి ఇది మెయిన్ రోడ్ అని చెప్పాను కదండి, సీతంపేట నుండి బస్ అయితే వస్తుంది చూడండి. ప్రతి సంవత్సరం అంటే దీంతో సెకండ్ ఇయర్ అనమాట ఇదే మేము జొన్న వేసి. గత సంవత్సరం అయితే పెట్టుబడికి మరీ లాభమే రాలేదండి, 10,000 15,000 అలా లాభం అయితే వచ్చింది. కొంచెం మాకు రాలేదు అప్పుడు స్టార్టింగ్ కాబట్టి ఎలా వేయాలి ఏంటనేది. ఈ సంవత్సరం అలా ఎలా ఉంటుంది అనేది చూడాలి. మన బిల్డింగ్ పైన వ్యూ అయితే ఇలా ఈ విధంగా అయితే ఉంటుంది. చాలా బాగుంది కదా వ్యూ, వాతావరణం వెదర్ కూడా చాలా బాగుందండి ఈవినింగ్ కాబట్టి.
అప్పుడే వర్షం ఆగింది.
క్లినిక్కి అదే క్లినిక్కి జొన్న చేనుకి ఇక్కడ అటాచ్డే ఉంటుంది. మా పొలంలోనే క్లినిక్ అయితే పెట్టడం జరిగింది. సో ఎప్పటికప్పుడు తోట అయితే చూస్తూ ఉంటాను అనమాట, వెళ్తూ ఉంటాను. ఇట్లా ఉంటుంది. ఓకే.
Subscribe.
Audio Jungle.